Welcome back to our channel Fun and Facts by N K. మీరు విన్న వాసుకి నాగుడు జస్ట్ ఏ మైథలాజికల్ క్యారెక్టర్ అనుకుంటున్నారా? ఈ వీడియోలో మనం వాసుకి పురాణం, సైంటిస్ట్ కనుగొన్న నిజాలు మరియు వీరిద్దరూ ఎలా కనెక్ట్ అవుతాయో ఎక్స్ప్లోర్ చేద్దాం. వాసుకి సర్పం, vasuki indicus, భారతదేశానికి చెందిన ఒక అంతరించిపోయిన మహాపాము. ఇది గుజరాత్లోని ఒక లిగ్నైట్ గనిలో కనుగొనబడింది. దాని శిలాజాలు అంటే ఫాసిల్స్ సుమారు forty seven million old Eocene కాలానికి చెందినవిగా గుర్తించబడ్డాయి. ఈ ఆవిష్కరణ మన గ్రహం యొక్క ఏన్షియంట్ పాస్ట్ గురించి మన అండర్స్టాండింగ్ని మార్చేస్తుంది. మిత్స్లో మాత్రమే ఉంటాయని అనుకున్న ఈ జీవులు నిజంగా ఉన్నాయని చూపించింది. వెన్నుపూసల పరిమాణాన్ని బట్టి శాస్త్రవేత్తలు వాసుకి పొడవు ముప్పై ఆరు నుండి యాభై అడుగుల మధ్యగా ఉండొచ్చని అంచనా వేశారు. టైటానోబోవా పాము కంటే కూడా పెద్దదై ఉండే అవకాశం ఉంది. ఇది వైడ్ సిలిండ్రికల్ బాడీతో ఉండేది. స్లిమ్ కాదు, బల్కీగా బరువుగా కూడా అరౌండ్ థౌజండ్ కిలోస్ ఉండొచ్చు. ఈ మ్యాసివ్ సైజ్ వలన వాసుకి తన ఎకోసిస్టంలో టాప్ లెవెల్ మాంసాహారిగా నిలిచింది. ఇది మోడర్న్ డే పైథాన్స్ లేదా అనకొండాస్లా స్లో, పేషెంట్, దాచుకుని వెంటాడే మృగం. వాసుకి తన ఆహారం దగ్గరకు వచ్చే వరకు గంటల తరబడి మోషన్లెస్గా వెయిట్ చేసేది. దాని హ్యూజ్ బాడీ ఫాస్ట్ మూవ్మెంట్కి సూటబుల్ కాకపోయినా ఎర్తీ సర్ఫేస్ మీద స్టెల్తీగా కదిలి సడన్ స్ట్రైక్తో ఆహారాన్ని స్ట్రాంగ్గా చుట్టుకుని నొక్కి ఊపిరాడకుండా చేసి చంపి తినేసేది. వాసుకి జీవించిన ప్రపంచం హాట్, హ్యూమిడ్ ట్రాపికల్ క్లైమేట్. ఇది జైంట్ రెప్టైల్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది నేచర్. అక్కడ రివర్స్, వెట్లాండ్స్, థిక్ ఫారెస్ట్ ఉండేవి. గుజరాత్లో లభించిన శిలాజాలు వాసుకి బలమైన కండర జంతువు అని సూచిస్తున్నాయి. దాని మ్యాసివ్ బాడీ కదిలించడానికి, ఆహారాన్ని అణిచివేయడానికి అవసరమైన శక్తిని అందించేవి. కళాకారులు వాసుకిని థిక్ బాడీడ్ స్నేక్లా ఇమాజిన్ చేస్తున్నారు. అనకొండలా కానీ ఈవెన్ బిగ్గరగా ఉంటుందని అంచనా వేశారు. మొత్తం మీద Vasuki indicus was a slow moving, ambush hunting, muscular giant, Eocene tropical వెట్లాండ్స్లో flourish అయిన ఎక్స్ట్రాడినరీ క్రియేచర్. దాని విస్తృతి, ఏన్షియంట్ క్లైమేట్స్ భూమిపై ఎంత అద్భుతమైన జీవాలను మలిచాయో రిమైండ్ చేస్తుంది. మైథాలజీ అండ్ రియాలిటీకి మధ్య బౌండరీని బ్లర్ చేస్తుంది. ఇది కేవలం పురాణం కాదు. వాస్తవానికి పురాణాలు వెనుక దాగి ఉన్న inspiration కొన్నిసార్లు మన కళ్ళ ముందే ఉంటుంది. భూమి పొరలలో శిలాజాలుగా భద్రపరిచి ఉంటుంది. పురాణం మరియు వాస్తవం మధ్య ఉన్న బౌండరీ కొన్నిసార్లు ఆశ్చర్యకరంగా సన్నగా ఉంటుంది. సైంటిస్ట్ తన ఆ సన్న గీతను దాటినప్పుడు వారు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే నిజాలను వెలికి తీస్తారు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గుజరాత్లోని కచ్ ప్రాంతంలోని పనంద్రో లిగ్నైట్ మైన్లో శాస్త్రవేత్తలు ఒక ఎక్స్ట్రాడినరీ డిస్కవరీ చేశారు. ఐఐటి రూర్కీ మరియు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన రీసెర్చర్స్ బొగ్గు కోసం తవ్వకాలు చేస్తుండగా ఊహించని శిలాజాలు బయటపడ్డాయి. అవి సాధారణమైనవి కాదు. ఇవి ఒక భారీ పాముకు చెందినవి అండ్ బాగా సంరక్షించబడిన వెన్నుపూసలు. ఈ శిలాజాలు మిలియన్లు సంవత్సరాలుగా భూమి లోపల దాగి ఉన్నాయి, ఒక ఏన్షియంట్ సీక్రెట్గా కాపాడుతున్నాయి. ఈ అసాధారణ ఆవిష్కరణకు హిందూ పురాణాల నుండి inspiration తీసుకుని వారు దానికి vasuki indicus అనే పేరు పెట్టారు. vasuki అంటే శివుని మెడలో ఉండే సర్పరాజు, indicus అంటే భారతదేశానికి చెందినది అని అర్థం. ఈ పేరు మన దేశం యొక్క గొప్ప పురావస్తు వారసత్వాన్ని గౌరవించడమే కాకుండా పురాణం మరియు శాస్త్రీయ ఆవిష్కరణల మధ్య ఉన్న ఈ డీప్ కనెక్షన్ను చూపిస్తుంది. మరి ఆ పాము యాక్చువల్గా ఎంత పెద్దది? సైంటిస్ట్ తన వెన్నుపూసలు పరిమాణం మరియు ఆకారాన్ని విశ్లేషించి దాని పొడవు దాదాపు పదకొండు నుండి పదహైదు మీటర్లు, అంటే అరౌండ్ ఫిఫ్టీ ఫీట్ అని అంచనా వేశారు. ఇది నేటి అనకొండల కంటే చాలా పెద్దది. హిస్టరీలో నిలిచిన అతిపెద్ద పాములో ఇది ఒకటి. ఈ మ్యాసివ్ సైజ్ వలన vasuki తన కాలంలో అత్యంత భయంకరమైన వేటగాళ్లలో ఒకటిగా నిలిచింది. ఆ కాలంలో భారతదేశం వాతావరణం నేటికంటే చాలా భిన్నంగా ఉండేది. ట్రాపికల్ ఫారెస్ట్, వెట్లాండ్తో నిండి ఉండేది. ఈ క్లైమేట్ vasuki లాంటి భారీ శీతల రక్త జీవులు గ్రో అవ్వడానికి పర్ఫెక్ట్గా ఉండేది. హై టెంపరేచర్స్కి వాటి మెటబాలిజంని బూస్ట్ చేసి ఇంత పెద్ద పరిమాణానికి రీజన్ అయ్యాయి. vasuki indicus ఇప్పుడు ఎక్స్టింక్ట్ అయిన మ్యాట్సోడే అనే పాముల ఫ్యామిలీకి చెందినది. ఇది విషపూరితమైనది కాదు, కానీ ఇది మోడర్న్ డే పైథాన్స్కి అండ్ అనకొండాస్ లాగా అంబుష్గా వెంటాడే అండ్ వేటాడే ప్రిడేటర్ లాగా ఉండేది. దాని మ్యాసివ్ బాడీని ఉపయోగించి మొసళ్ళు, తాబేళ్లు మరియు ఆ కాలంలోని పెద్ద క్షీరదాలను చుట్టి ఊపిరాడకుండా చేసి వేటాడేది. దాని వెన్నుపూసల నిర్మాణం ఇది భూమిపై నివసించేదని సూచిస్తుంది. దాని స్లో మూమెంట్ వలన ఇది యాక్టివ్ హంటర్ కాదు, ఇన్స్టెడ్ నీటి అంచున లేదా పొదల్లో గంటల తరబడి వెయిట్ చేస్తూ సరైన క్షణం కోసం ఎదురు చూసే పేషెంట్ అంబుష్ వేటగాడు అని చెప్పుకొచ్చారు. మీకు తెలుసా, టైటానోబోవా చాలా కాలం పాటు ప్రపంచంలోనే అతిపెద్ద పాము అని పరిగణించబడింది. కానీ vasuki indicus ఇది అంతకంటే పొడవుగా ఉండే ఛాన్స్ ఉంది. టైటానోబోవా దాదాపు ఫార్టీ టూ ఫీట్ ఉండేది. Vasuki indicus up to fifty feet long, weight దాదాపు థౌజండ్ కిలోస్, అంటే ఒక చిన్న కారు బరువు. ఇది మన దేశంలో కనుగొనబడిన ప్రపంచంలోనే అతి పొడవైన పాము శిలాజం ఫాజిల్ కావచ్చు.
పురాణాల నుండి బయటకు వస్తే vasuki అనే పేరు కేవలం ఒక నేమ్ కాదు, అది ఒక పవర్ఫుల్ సింబల్. హిందూ మతంలో vasuki సమతుల్యం, శక్తి మరియు పరివర్తనకు ప్రతీకగా పరిగణించబడుతుంది. samudra manthan కథలో వాసుకిని మందర పర్వతానికి తాడుగా ఉపయోగించారు. ఇది దేవతలు మరియు అసురుల మధ్య కాస్మిక్ బ్యాలెన్స్ సాధించడానికి అవసరమైన ఇమ్మెన్స్ పవర్ మరియు పేషెన్స్ని సూచిస్తుంది. ఈ సంఘటన సృష్టి మరియు విధ్వంసం మధ్య ఉన్న డెలికేట్ బ్యాలెన్స్ని సూచిస్తుంది. ఇక్కడ vasuki ఆ సమతుల్యాన్ని నిలబెట్టే సాధనంగా పనిచేస్తుంది. పాము తన చర్మాన్ని విడిచే ప్రక్రియ itself is a powerful symbol of rebirth and regeneration. ఇది జీవితం, మరణం మరియు పునర్జన్మ అనే ఎండ్లెస్ సైకిల్ని సూచిస్తుంది. వాసుకిని తరచుగా శివుని మెడలో చూపిస్తారు. ఇది ఫియర్ మరియు విషంపై కంట్రోల్ని సూచిస్తుంది. శివుడు విశ్వశక్తులకు అధిపతి. తన మెడలో అత్యంత ప్రమాదకరమైన పామును ధరించడం ద్వారా అహంకారం, వరల్డ్లీ డిజైర్స్ మరియు ప్రకృతి యొక్క ఘోరమైన శక్తులపై తన మాస్టరీని చూపిస్తాడు. ఇది ఒక ప్రొఫౌండ్ స్పిరిచువల్ ట్రూత్ని తెలియజేస్తుంది. అత్యంత భయంకరమైన శక్తులు కూడా హయ్యర్ కాన్షియస్నెస్ ద్వారా బ్యాలెన్స్ చేయబడతాయి. శివుడు నీలకంఠుడుగా విషాన్ని స్వీకరించినప్పుడు vasuki ఉనికి ఆ విషంపై నియంత్రణను మరియు దానిని ట్రాన్స్ఫర్మేషన్ చేయగల శక్తిని సూచిస్తుంది. బౌద్ధ మతంలో కూడా వాసుకికి ఒక స్పెషల్ స్థానం ఉంది. అది ఎనిమిది గొప్ప నాగరాజులలో ఒకరిగా పూజించబడ్డాడు. వీరు ధర్మాన్ని రక్షించే డివైన్ బీయింగ్స్. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ధ్యానంలో ఉన్న బుద్ధుడిని తుఫాను నుండి రక్షించిన నాగరాజులలో vasuki ఒకరు. ఈ సంఘటన వరల్డ్లీ సఫరింగ్ మరియు డిస్ట్రాక్షన్స్ అనే తుఫాను నుండి విజ్డమ్ని రక్షించడానికి సూచిస్తుంది. ప్రకృతి యొక్క శక్తివంతమైన ప్రైమల్ ఫోర్సెస్ కూడా పీస్ మరియు ఎన్లైట్మెంట్కి ప్రొటెక్టర్స్గా మారగలవని ఇది చెప్తుంది, when guided in the right path. ఈ కథలు మనకు ఒక డీప్ మెసేజ్ ఇస్తాయి. భయాన్ని ఎలా ఎదుర్కోవాలో మరియు మన అంతర్శక్తి ఎలా బాహ్య ప్రమాదాన్ని అధిగమించగలదో vasuki యొక్క లెగసీ పురాణాల్లో మరియు ఇప్పుడు శిలాజాల్లో మనల్ని రిమైండ్ చేస్తుంది. మన లిమిటేషన్స్ని అధిగమించి మనలోని ప్రైమల్ ఎనర్జీని యాక్సెప్ట్ చేసి దాన్ని హయ్యర్ పర్పస్ కోసం ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి. పురాణాలు vasuki, భూగర్భం నిద్రలేపిన శిలాజీ vasuki రెండూ ఒకే పేరుతో ఢీకొంటాయి. అర్థం స్పష్టం. పురాణాలు కేవలం ఊహ కాదు, అవి గతం పలికిన ప్రతిధ్వనులు కావచ్చు. Science give us measurements, spirituality adds meaning. రెండూ కలిసి the bigger picture చూపిస్తాయి.
Vasuki పురాణం మనకు భయాన్ని ఎదుర్కోవడం నేర్పుతుంది. Vasuki indicus మనకు భూమి మీద జీవించిన అద్భుత జీవుల గురించి చెప్తుంది. ఇవి రెండూ కలిపి మన పురాణాలు మరియు విజ్ఞానాన్ని ఒకే కథగా చూడగలుగుతాం. That's all for today's video. Please do subscribe and thanks for watching Fun and Facts by N K.